మారు మనసు. సొలొమోను జీవితంలో 4 సార్లు దేవుడు వాక్యం ద్వారాగా 4 సార్లు దేవుడు హెచ్చరించాడు. నేను నీకు రాజ్యాన్ని ఇస్తాను, నువ్వు ఆ రాజ్యంలో నువ్వు నేను చెప్పిన కట్టడాలకి, నేను చెప్పిన వాక్యానికి నువ్వు లోబడాలి అనని. కానీ ఈరోజు సొలొమోను ఏం చేశాడు? 4 సందర్భాలు తన తండ్రి దావీదు కూడా ఒక సందర్భంలో తనకి హెచ్చరించాడు, నీ రాజ్యం ద్వారాగా దేవుని రాజ్యం కట్టబడుతుంది, నీ రాజ్యం ద్వారాగా నీ యొక్క ఆ ఒక దేవుని యొక్క రాజ్యం స్థాపించబడుతుంది అని సొలొమోనుకి చెప్పినప్పుడు సొలొమోను 4 హెచ్చరికల్ని, 5 హెచ్చరికల్ని కూడా పక్కన పెట్టేశాడు. సొలొమోను ఏమైపోయాడో తెలుసా? ఈ లోకంతో స్నేహం చేశాడు. మొత్తం 300 చదవండి, మొదటి రాజుల గ్రంథం తీసి చదవండి. మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయం తీయండి. మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయంలో 3వ వచనం, అతనికి 700 మంది రాజకుమార్తెలైన భార్యలను 300 మంది ఉపపత్నులు కలిగి ఉండి అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి అని అంట. సొలొమోను ద్వారా దేవుడు రాజ్యాన్ని స్థాపించాలనుకున్నాడు. సొలొమోను నీ పెట్టాలనుకున్నాడు ఉన్నతమైన స్థితిలో. 40 సంవత్సరాలు యుద్ధాలు ఏమీ చేయలేదు, దేవుడు శాంతిని అనుగ్రహించాడు. కానీ 40 సంవత్సరాలు తన యుద్ధాలు చేయకపోవడం కారణంగా ఏం జరిగిందో తెలుసా? తన ఇతరులతో స్నేహం చేశాడు, ప్రపంచంతో స్నేహం చేసుకున్నాడు, ప్రపంచాన్ని ప్రేమించాడు. ఎంతమంది ఉపపత్నులను పత్నులను భార్యలుగా చేసుకొని దేవుడు నుంచి తొలగిపోయాడు, దేవుని వాక్కు నుంచి తొలగిపోయాడు, దేవుని కట్టడాల నుంచి తొలగిపోయాడు, దేవుడి విధుల నుంచి తొలగిపోయాడు. దేవుడు అనుగ్రహించిన ప్రతి ఒక్క మాటని కూడా ప్రక్కన పెట్టేశాడు సొలొమోను. సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం ఎంత అంత కాదట ప్రపంచవ్యాప్తంలో. మీరు చదవండి 2వ అధ్యాయం, 3వ అధ్యాయం, 4వ అధ్యాయం, 5వ అధ్యాయం, 11వ వచనం వరకు మీరు చదవండి. సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానము ఎంత అంత కాదు. ప్రపంచ దేశాల్లో ఏ వ్యక్తికి కూడా లేని అంత జ్ఞానము, అంత వివేచన, అంత వివేచన వరము ఏ ఒక్కరికి ఇవ్వలేదు. అలాగిచ్చాడు. అంత అంత అంతగా భారీగా దీవించిన వ్యక్తిని దేవుడు ఏం చేశాడు తెలుసా? తీసిపాడేశాడు, తన రాజ్యాన్ని తీసిపాడేశాడు. మీరు 11వ అధ్యాయంలో చూసినట్టయితే 12 గోత్రాలు కలిగిన ఇజ్రాయేల్ ప్రజలను ఒక గోత్రమే సొలొమోను కుమారుడు రెహబోముకి ఇచ్చాడు. 11 తీసివేశాడు అతని నుంచి. జాగ్రత్త, అంత్య దినాల్లో ఉన్నాం. అంత్య దినాలు ఇవి, అంత్య దినాలు అనుకుంటున్నారేమో, ఇంకా మాకు ఉన్నదేమో అని అనుకుంటున్నారు. నో, ఇది అంత్య దినాలు, అంత్య దినాల్లో ఉన్నాము. మన ప్రాణం ఎప్పుడు పోతుందో మనకి తెలియదు. రాత్రి పడుకున్నవాడు ఉదయం కల్లా ఉండట్లేదు, బయటికి వెళ్ళినవాడు మళ్ళీ ఇంటికి రావట్లేదు. ప్రపంచం ఎలాగుందంటే చుట్టూ చాలా భయంకరమైన పరిస్థితులు, చీకటి ప్రతి చోట అలుముకున్నది. చీకటి రాత్రిపూటే కాదు, భయంకరంగా పగలనక రేయనక అది తిరుగుతూనే ఉన్నాడు వాడు. వాడికి తెలుసు వాడి యొక్క ఏమంటారు, వాడి సమాప్తం అయ్యే కాలం వచ్చింది అని, ప్రభు యొక్క రాకడ సమీపంగా ఉంది. కావున ఏంటంటే వాడు కార్యాలు చాలా బలంగా చేస్తూ ఉన్నాడు. జాగ్రత్త. సొలొమోనికి ఇచ్చిన వాగ్దానాన్ని కూడా దేవుడు ఏం చేశాడు? తీసివేశాడు. ఈరోజు మనం ఏంటి అసలు, మన జీవితాలు ఏంటి? మన జీవితాల నుంచి కాస్తంత అలా తప్పించి దేవుడు అలా తప్పిస్తే మన జీవితాలు ఏమైపోవాలి? కంఫర్ట్ లైఫ్, మనకు సుఖశాంతులు కావాలి, మనం వర్ధిల్లాలి, మనకి నొప్పి కలగకూడదు, బాధ కలగకూడదు. ఇది క్రైస్తవ సమాజం ఈరోజు కోరుకుంటున్నది. చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాం. ఆత్మ పరిశీలన అందుకనే చేసుకోమని చెప్తున్నాడు. మారు మనసు పొందావా లేదా అని అడుగుతున్నాడు. ఫలించకపోతే గొడ్డలి ఎక్కడుంటుందంట? గొడ్డలి చదవండి ఒకసారి, మీరు మత్తయి సువార్త తీయండి ఒకసారి. గొడ్డలి ఎక్కడ ఉంటుంది? వేర్లు దగ్గర ఉంటుందట. మత్తయి సువార్త 3వ అధ్యాయం చదవండి అమ్మా. వచనం చదవండి, 10వ వచనం. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున వంచబడి ఉన్నదని గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేస్తాడంట. అంటే అంత రెడీగా ఉంది, అంత సంసిద్ధంగా దేవుడు ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం, అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం ఈరోజు. ఇస్కరియోతు ఏం చేశాడు? ప్రభువుతో భోజనం చేసి రాత్రికి రాత్రి బయటికి వెళ్ళి ఆయన అమ్మేయలేదా? అతనితో పాటు ఆ రోజు భోజనం చేశాడు, భోజనం పంక్తిలో కూర్చున్నాడు. ఆ ఒక బల్లంలో పాల్గొన్న వ్యక్తి ఆ ఒక ఏమంటారు ఆ రొట్టెని తిన్నాడు, ఆ ద్రాక్షరసము తాగి తను బయటికి వెళ్ళి రోమా సామ్రాజ్యానికి సైనికులకి యేసుక్రీస్తుని 30 వెండి నాణాలకి అమ్మివేశాడు. ఈరోజు మన జీవితాలు కూడా ఎలాగున్నాయంటే, మనం ఇక్కడి వరకు బాగానే ఉంటాం, బయటికి వెళ్ళేటప్పటికి మన జీవితాలు ఎలాగవుతున్నాయంటే క్రీస్తుని ఎక్కడో దిక్కున తాకట్టు పెట్టే వాళ్ళు ఉన్నారు, ఎక్కడో దిక్కున అమ్మి వేసిన వాళ్ళు ఉన్నారు, ఎక్కడో దిక్కున ఆయన్ని ఏలం పాట వేసే వాళ్ళు ఉన్నారు. ఆత్మ పరిశీలన చేసుకోవాలి, మనం దేనికి లొంగిపోతున్నామనని. ఈరోజు మనతో మన కుటుంబం కానీ లేకపోతే, మన కుటుంబస్తులు లేకపోతే, ఈరోజు రక్షింపబడ్డ ఆత్మలు లేకపోతే దేవుడు నిన్ను లెక్క అడుగుతున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కాదు, ఇక్కడే నిన్ను అడుగుతున్నాడు లెక్క. ఇక్కడే ఉంటుంది తీర్పు, తీర్పు ఇక్కడే తీర్చుతాడు.
ఇక్కడే తీరుస్తాడు. నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత నీకెలా తెలుస్తుంది? నువ్వేమో ఏం చెప్పావో, ఏ సమాధానం చెప్తావో నీకెలాగా? ఇక్కడ అడుగుతున్నాడు, మారు మనసు పొందావా, ఫలించావా అని అడుగుతున్నాడు. అయితే నీ ఫలాలేవి, నీ ఫలాలు ఎక్కడున్నాయి అని అడుగుతున్నాడు. Where is the fruit? నీకు మారు మనసుని ఇవ్వడానికి నేను ప్రతి విషయంలోని నీకు తోడ్పడ్డాను కదా. నువ్వు పుట్టినప్పటి నుంచి నువ్వు చచ్చే వరకు కూడా నీకు నేను అన్ని విషయాల్లోని నీకు నేను తోడుగా ఉన్నాను కదా, నీకు నడిపించాను కదా, నీకు అన్ని విషయాల్ని నేను బయలుపరిచాను కదా, పరిశుద్ధాత్మలో మిమ్మల్ని నడిపించాను కదా, స్థిరపరిచి స్థాపించాను కదా. మరి ఫలాలేవి అని అడుగుతున్నాడు. ఫలాలేవి? ఫలాలేవి? బాగా జ్ఞాపకం చేసుకోండి. యేసుక్రీస్తు వారు 12 మంది శిష్యుల్లో ఒక వ్యక్తి అమ్మి వేస్తే మిగతా 11 మంది ఏం చేయాలి? వెళ్ళి వాళ్ళు క్రీస్తుతో పాటు మమ్మల్ని సిలువ వేయమని అడగాల వద్దా? ఏమంటే 3.5 సంవత్సరాలు రాత్రి పగలు ఆయనతో పాటు తిరిగారు కదా, సువార్తను ప్రకటించారు కదా, ఏమంటారు, దేవుని యొక్క అద్భుతాలు చేశారు కదా, చూశారు కదా, దేవుడితో యేసుప్రభు వారితో ప్రతి వీధిని నడుచుకున్నారు, ప్రతి చోటకి వెళ్ళి సువార్తను ప్రకటించి వారు ఆ ఒక ఏమంటారు హీలింగ్ మినిస్ట్రీ, ఆ ఒక స్వస్థత కార్యాలు కూడా వారు చేశారు. చేసిన వ్యక్తులు ప్రతి విషయంలోని ఆయనతో పాటు ఉన్నప్పుడు 3.5 సంవత్సరాలు రేం పగళ్ళు ఆయనతో ఉండగా మరి వాళ్ళు మరి సిలువ వేయించుకునే సమయానికి మమ్మల్ని కూడా సిలువ వేయండి అని అనాలి కదా. వాళ్ళు ఎవరో లేరు. 11 మంది కూడా ఏం చేశారంటే చెట్టుకొకడు పుట్టుకొకడు అని చెప్పి గోడ దూకి పారిపోయారు. ఎవరు పెట్టుకున్నాడు సిలువలోని? ఒక దొంగని పెట్టుకొని సాక్ష్యం ఇప్పించుకుంటున్న పరిస్థితిలోకి యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఒక నేరస్తుడు, ఒక దొంగ. మనం చాలా సింపుల్గా తీస్తాం, దొంగ నేరస్తుడే అని అనుకుంటాం. కానీ విషయం ఏంటంటే దేవుని యొక్క రాజ్యాన్ని ఆ వ్యక్తి చూడగలిగాడు, కానీ ఈరోజు నువ్వు నేను చూడలేకపోతున్నావు. ఏం ప్రార్థన చేశాడో తెలుసా? 3 గంటలు ప్రార్థన, మూడే మూడు గంటలు ఆయన స్పృహలో ఉన్నట్టు తెలుస్తుంది. మొట్టమొదటి మాట, తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగురు, వీరిని క్షమించు అన్న ఏదైతే మాట ఉన్నదో ఆ మాటకే ఆ దొంగ ఏమయ్యాడో తెలుసా? మారు మనస్సును పొందుకున్నాడు. అది మారు మనసు అని అంటే నన్ను సిలువలోంచి దించేయి, నన్ను అమాంతంగా ఇప్పుడు దించి నన్ను స్వస్థపరచు, నాకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వు, నా కుటుంబంతో నేను ఉండేలాగాను నాకు ఏర్పాటులు చెయ్యు అని అడగలేదు ఆ నేరస్తుడు, ఆ దొంగ. ఏమడిగాడో తెలుసా? నీ రాజ్యములో నాకు ఏమడిగాడు? స్థానం ఇవ్వను అన్నాడు. నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అని అన్నాడు. ఈరోజు శిష్యులు ఎవడు కూడా ఏమంటారు, సిలువ వేయించుకోవడానికి ఇష్టపడరు. నువ్వు నేను సిలువ వేయించుకోవడానికి ఇష్టపడకపోతే ఆయన ఎవరిని తీసుకుని వస్తాడు కదా? అన్యులు తీసుకుని వస్తాడు. ఇతరులను తీసుకుని వచ్చి సిలువ వేయించుకొని తన సాక్ష్యాన్ని నిలబెట్టుకుంటాడు.
అంటాడు కదా, ఈ మనుషులు నిన్ను స్తుతించడం ఆప్ చెయ్యి అని అంటాడు. యెరూషలేములోకి ఆయన ప్రవేశించినప్పుడు అప్పుడు అంటాడు, వాళ్ళు అరవకపోతే ఈ రాళ్ళు అరుస్తాయి అని అంటాడు. అవునా కదా? అన్నాడా లేదా యేసుక్రీస్తు వారు? ఈ రాళ్ళు అరుస్తాయని అన్నాడు. రాళ్ళు అంటే ఎవరు? అన్యులు పెట్టుకుంటాడు. ఈరోజు నువ్వు నేను ముందుకు రాకపోతే నీకు నాకు ఇచ్చిన ఆధిక్యత, నీకు నాకు ఇచ్చిన విలువ ఏంటో తెలుసా? చాలా ఉన్నతమైన విలువ. ఈ ఉన్నతమైన విలువని మనం పోగొట్టుకొని మనం ఏం చేస్తున్నాం తెలుసా? ఆయన్ని ఎక్కడ కావాలంటే అక్కడ తాకట్టు పెట్టి ఏం చేయాలంటే అది చేస్తున్నాం. క్రైస్తవత్వం వచ్చి 2000 సంవత్సరాలు అయ్యింది మన భారతదేశానికి. ఈరోజు భారతదేశం యొక్క జనాభా ఎంతంటే 145 కోట్లు. ఈ 145 కోట్లలో 1% క్రైస్తవులు ఉన్నారు అంతే. అప్పుడు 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 అంతే, ఇప్పుడు అంతే పరిస్థితి. కానీ 11 మంది శిష్యులు ఏం చేశారో తెలుసా? ప్రపంచాన్ని గెలవగలిగారు వెళ్ళి. వాళ్ళు ఎందుకు గెలవగలిగారు, మనం ఎందుకు గెలవలేకపోతున్నాం అంటే మనకి ఈ లోకంతో, లోకస్తులతో స్నేహము, ప్రేమ, బాంధవ్యాలు ఎక్కువైపోయాయి. ఈరోజు మనం ఈ తరం ప్రజలకి, ఈ తరంలో ఉన్నవారికి క్రీస్తుని ఎందుకు చూపించలేకపోతున్నామో తెలుసా? ఎందుకంటే మనలో ఏ క్రీస్తు ఉన్నాడు అని అంటే ఆశీర్వాదాలు, దీవెనలు, స్వస్థతలు, అద్భుతాలు చేసే ఈ క్రీస్తే మనలో ఉన్నాడు. మనం సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటించలేకపోతున్నాం. కానీ సిలువ వేయబడిన క్రీస్తే ప్రజల్లోకి వెళ్ళాలి. మనం ఎప్పుడైతే మన జీవితాలు సిలువ వేయబడతాయో, మన జీవితాల్లో ఉన్న అహంకారం ఉంటుంది కదా, నాది, నా ఇల్లు, లేదా నాకు ఆస్తులు ఉన్నాయి, నాకు పాస్తులు ఉన్నాయి అని నాది అని ఒక గర్వం ఉంటుంది కదా, అది ఎప్పుడైతే సిలువ వేయబడుతుందో సిలువ మనలో నడుస్తుంది. సిలువ మన ద్వారాగా ప్రజల జీవితాలను తాకుతుంది. సిలువ మన ద్వారాగా ప్రజల్ని చేరుకుంటుంది. ఆ ఒక సిలువ రాజ్యం మనం స్థాపించడానికి వీలవుతుంది. ఒక సత్యాన్ని చెప్పి నేను ముగిస్తాను, జాగ్రత్తగా వినండి. మారు మనసు పొందుకోలేక ఎందుకు ఈ పరిస్థితులు ఏర్పడ్డాయనంటే, అందరూ తీయండి, రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయంలో 27 నుండి 26 వచనాలు. రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయం, రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయం 26వ వచనం 27వ వచనం చదువుతారా ఎవరన్నమ్మా? అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్లను, తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసాదాసినులను సంపాదించుకొనుటకు ఇది సమయమా? కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు నీకును సంతతికిని సర్వకాలము అంటియుండును అని చెప్పగా వాడు మంచు వలె తెల్లనై కుష్టు కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఇందులో ఆత్మీయ సత్యం ఏంటనంటే, ఏలియా శిష్యరికంలో ఉన్న వ్యక్తి ఎవరు? ఏలియా శిష్యరికంలో ఉన్న వ్యక్తి ఎవరు? కాదు, ఏలియా శిష్యరికంలో ఉన్నది ఎలీషా. ఓకే, మరి ఏలియా శిష్యరికంలో ఉన్న ఎలీషా, ఏలియా శిష్యరికంలో ఉన్న ఎలీషా, ఏలియా రథాల చేత, అగ్ని రథాల చేత పైకి ఎత్తబడినప్పుడు ఏలియాకున్న అభిషేకం 200 అభిషేకం ఎలీషా మీదకి వచ్చింది. వచ్చిందా లేదా? ఏమంటే వచ్చింది కదా. ఏలియా రథాలతో వెళ్ళిపోతున్నప్పుడు, అగ్ని రథాలతో పైకి వెళ్ళిపోతున్నప్పుడు ఏలియా యొక్క ఆత్మ అభిషేకం ఏదైతే ఉన్నదో, దేవుని యొక్క అభిషేకము రెండంతలు ఎలీషాకు వచ్చింది. మరి ఎలీషా దగ్గర గెహాజీ ఎవరైతే శిష్యరికంలో ఉన్నాడో, గెహజీ ఎవడైతే ఉన్నాడో, ఈ గెహజీ కూడా శిష్యరికంలో ఉన్నాడు. గెహజీ కూడా చాలా పరిచర్య చేశాడు. గెహజీ కూడా తన దగ్గర శిష్యరికంలో ఉన్న వ్యక్తే. మరి గెహజీ మరి ఏలియా దగ్గర రెండంతల ఆత్మను ఎలీషా పొందుకున్నప్పుడు, అంటే ప్రభు సన్నిధిలో ఉండి ప్రవక్తను వెంబడించి ప్రభు వాక్కును వెంబడించిన వ్యక్తి దగ్గరికి రెండంతల ఆత్మ వచ్చినప్పుడు, అదే సన్నిధిలో ఉండి అదే ప్రవక్త, ఆ యొక్క ప్రవక్త దగ్గర శిష్యరికంలో ఉంటూ మరి ఏ గెహజీకి ఎన్నంతల ఆత్మ రావాలి? యాక్చువల్గా చెప్పాలంటే 4 రావాలా రాకూడదా చెప్పండి? 4 రావాలా? 2 వచ్చింది, 4 అవ్వాలి కదా అది. కానీ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు? ఎందుకు అవ్వలేదు? నాలుగంతల అభిషేకం పొందుకోవలసిన గెహజీ, అయ్యో గెహజీ నీకు తెలీదా ఆ వ్యక్తి ఎవరో, ఆ ప్రవక్త ఎవరో, ఆ వ్యక్తి చేసిన అద్భుతాలు ఏంటో మీకు తెలీదా? ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడు ఆ ఎలీషా దేవుని యొక్క శక్తి చేత. మరి ఎందుకు పడిపోయాడు అని అంటే గెహజీ ఏం చేశాడు? దొడ్డిదారిని వెళ్ళి ఆ ఒక నయమాను ఇచ్చిన సంపదని ఎవరు తృణీకరించారని అంటే ఎలీషా తృణీకరించాడు. నాకు ఒక్క పైసా కూడా వద్దు నీ యొక్క బహుమానం అని అన్నాడు. నీ బహుమానాలు నీ సంపద నాకు పైసా కూడా వద్దనని కాళ్ళతో తంతే ఈ గెహజీ, శిశురికంలో ఉన్న గెహజీ దొడ్డిదారినెళ్ళి అడ్డదారినెళ్ళి ఆ ఒక నయమాన్ని ఆపి అబద్ధాలాడి తన దగ్గరున్న ఒక బహుమానాలు, ఆ వస్త్రాలు, ఆ ధనాన్ని తీసుకొని వచ్చి తన ఇంట్లో పెట్టి పాతి పెట్టాడు. పాతి పెట్టి ఏమీ తెలియలేని నంగనాచిలాగా వచ్చి నిలబడ్డాడు.
ఎలీషా దగ్గర. ఎలీషా అన్నాడు, గేహజీ నువ్వు ఎక్కడికి వెళ్ళావనంటే, అయ్యగారు నేను ఎక్కడికి వెళ్ళలేదని నీ ఎంత చక్కగా అబద్ధం ఆడాడు. నీ ఆత్మ నాతో రాలేదా అని అన్నాడు. ఆత్మ నాతో రాలేదంటే గేహజీ ఆత్మ కాదు, దేవుని యొక్క ఆత్మ గేహజీ నిన్ను వెంబడించలేదా అని అన్నాడు. ఈరోజు పొందుకోవాల్సిన పరిస్థితి ఏంటి తెలుసా? దేవుడు మనకి ఇంతవరకు మనం ఉండి చాలామంది పొందుకోవట్లేదు, దేవుని యొక్క వాక్కును పొందుకోవట్లేదు, దేవుని యొక్క ఆ యొక్క ధన్యతలను పొందుకోవట్లేదు, దేవుని యొక్క మహిమను పొందుకోవట్లేదు, దేవుని యొక్క పరిశుద్ధాత్మను పొందుకోవట్లేదు, దేవుని యొక్క వాక్యాన్ని పొందుకోలేక ఎందుకు అలాంటి భయంకరమైన దిగజారుడు పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారని అంటే ధనదాహం. చుట్టూ తిరిగితే ధనదాహమే మనకి కనబడుతుంది. ఈరోజు మన పరిస్థితి ఎలాగున్నదనంటే, ఈరోజు నువ్వు పొందుకోవలసిన అభిషేకం, దేవుని సన్నిధిలో ఎంత అభిషేకం పొందుకోవాలి, ఎంత పరిశుద్ధాత్మ వరములతో ఫలాలతో నింపబడి ఉండాలి. ఇప్పటికే నువ్వు సంఘాల్లోకి వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి నువ్వు ఇప్పటికీ పరిచర్య చెయ్యాలి. నీ ద్వారాగా ప్రజలు మారాలి, నీ ద్వారాగా కార్యాలు జరిగించుకోవాలనే ఆయన ప్రయాణం, ఆయన సంకల్పం, ఆయన ప్రాథమిక సంకల్పం ఏంటంటే, ఎక్కడైతే ఆ ఒక అవ్వ ఆదాము కోల్పోయారో దాన్ని మరలా ఆయన కట్టబెట్టి ఇచ్చాడు మనకి. దానిని నువ్వు నిలుపుకోవాలి కదా. మరి లోకానుసారమైన ఆశలతో, లోకానుసారమైన ప్రేమలతో, లోకానుసారమైన ఆ ఒక మాటలకి, ఆ ఒక ఏమంటారు, ఆ ఒక బహుమానాలకి, లోకాశలకి నువ్వు లోబడిపోతే ఎట్లాగా? ఎప్పుడు మనం ఇంకెప్పుడు బాగుపడతాం? వెళ్తామా పరలోకానికి? వెళ్ళగలుగుతామా? గుండెల మీద ఈరోజు చెయ్యేసుకుని చెప్పగలిగే స్థాయిలో మనం ఉండాలి. జాగ్రత్త. ఈ రోజుల్లో నువ్వు దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకొని దేవుని సన్నిధిలో నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడి నీ పరిశుద్ధాత్మ వరాల ద్వారాగా నువ్వు ప్రజల జీవితాల్ని తాక్కుంటూ దున్నుకుంటూ వెళ్ళిపోవాలి, చదును చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ యొక్క కార్యక్రమంలోనే ఎవరు బాప్తిజం ఇచ్చే యోహాను ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఈ రాకడలో, ఈ రెండవ రాకడలో ఆ బాధ్యత సంఘానికి అప్పచెప్పాడు. మన సంఘానికి కాదు, మొత్తం క్రైస్తవ సమాజంలో ఉన్న ప్రతి సంఘానికి, ప్రతి సంఘస్థుడికి కూడా అప్పచెప్పాడు. మనం ఏం చేయగలుగుతున్నాం? మారు మనసు పొందుకున్నామా? మారు మనసు పొందుకున్నామా? ఆత్మ పరిశీలన చేసుకోవలసిన సమయం వచ్చేసింది. మీరందరూ కళ్ళు మూసుకున్నట్టయితే ఒక చిన్న ప్రార్థన చేసి నేను ముగిస్తాను. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రభా, ఇదిగో తండ్రి, ఈ యొక్క పునరుద్ధాన దినములో తండ్రి నాయన నీ శక్తివంతమైన వాక్యము ప్రభా నాయన మాకు అనుగ్రహించినందుకు వందనాలు. మీరు మాట్లాడిన నాయన ప్రతి మాట కూడా ఇదిగో తండ్రి జీవము కలిగినది నాయన, అది అగ్నితో నింపబడి ఉన్నది, అది రెండంచులు గల ఖడ్గమని ప్రభా నాయన చెప్తూ ఉన్నారు తండ్రి, హెచ్చరిస్తూ ఉన్నారు. నీ ప్రవక్త ద్వారాగా ప్రభా నాయన అలనాడు నీవు నాయన ఇదిగో తండ్రి నీ రాకడ సమీపంలో నీ రాకడ కొరకు ప్రభా ఇదిగో తండ్రి మార్గాల్ని సరళం చేయడానికి నాయన నీ కేకగా నాయన ఇదిగో తండ్రి ఆ ఒక అరణ్యములో ప్రభా నాయన వేచి ఉన్న నాయన ఇదిగో బాప్తిజం ఇచ్చే యోహాను ఇదిగో తండ్రి నాయన ఈరోజు మా జీవితాలు కూడా ప్రభా నాయన ఇదిగో తండ్రి అలాంటి నాయన మరి ప్రభా నాయన ఆత్మ కలిగి మేము జీవించటంలో సహాయం దయచేయండి. పట్టుదల కలిగి అయా ఈ లోకంలో ప్రభా ఉన్న విషయాలను బట్టి రాజీ పడిపోయి కాదు, ఏదో వాళ్ళతో లాలూచి పడిపోయి కాదు, కానీ నీ రాకడ నాయన అతి త్వరలో రానై ఉన్నది. నీ రాకడ కొరకు ప్రభా నాయన సంఘాలని నువ్వు సిద్ధపరచాలని ప్రభా ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నావు తండ్రి. అయా ఇదిగో తండ్రి మేమున్నాము, ఇదిగో తండ్రి నీ కొరకు నీ సువార్తను ప్రకటించడానికి నానా నీ యొక్క రాజ్యాన్ని ప్రభ మేము స్థాపించడానికి, నీ ప్రజలను నీ కొరకు సిద్ధపరచడానికి అయా ఇదిగో తండ్రి మమ్మల్ని వాడుకో. ఈ అంత్య దినాల్లో ప్రభా నాయన నీ యొక్క పరిశుద్ధాత్మ అగ్ని జ్వాలలు ప్రభా నాయన ప్రతి వ్యక్తికి ప్రభా నాయన ఇదిగో తండ్రి తాకి ఇక్కడ ఉన్న వారిని ప్రభా నాయన నేను జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. వారిని ప్రభ తాకి బలంగా నాయన వాడబడుటకు సహాయం దయచేయండి. రానయ్యున్న నాయన కాలంలో ప్రతి కుటుంబము కూడా ఒక ప్రజ్వరిల్లే జ్వాలగా ఉండుటకు నాయన ఇదిగో తండ్రి మరి నీ యొక్క రాజ్యం కొరకు వారు ప్రాకుళ్ళాడుటకు సహాయం దయచేయండి. సంసిద్ధం చేయండి, సంసిద్ధం చేయండి ప్రభా నాయన. పరిశుద్ధాత్మ దేవా యేసయ్యా నీ యొక్క కార్యాల నిమిత్తమే మేము చేయబడి ఉన్నాం. నీ కార్యాలని నిన్ను మహిమపరచడానికి మా యొక్క ప్రాణాత్మ దేహాన్ని మాకు ఇచ్చావు తండ్రి. ఈ సత్యాన్ని మేము ఎరిగి తండ్రి ఇదిగో తండ్రి మారు మనస్సు కలిగి అయా మీ యొక్క మనస్సు మాలో ఉంచి నాయన మమ్మల్ని ప్రభా నాయన తీర్చిదిద్దవలసిందిగా కోరుతూ అట్టి పరిశుద్ధాత్మ కృప నాయన ఆత్మ నడిపింపుని మాకు మా కుటుంబాలకి సంఘాలకి కూడా దయచేయవలసిందిగా కోరుతూ యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.